Welcome to N forty five news. Gayatri junior కళాశాలలో ఘనంగా ఫేర్వెల్ డే సంబరాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గాయత్రి కళాశాల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్. గాయత్రి జూనియర్ కళాశాలలో గురువారం రోజున ద్వితీయ సంవత్సర విద్యార్థులకు ప్రథమ సంవత్సర విద్యార్థులు వీడ్కోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ సురేష్ వెంకట్లు జ్యోతి ప్రజ్వలన చేశారు. విద్యార్థులను ఉద్దేశించి గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ విద్యార్థి దశలో మీరు మంచి విజయం సాధించినట్లయితే ఉన్నతమైన విద్యకై అర్హత పొంది మంచి ఉద్యోగ స్థాయిలో నిలిచి మీ కళాశాలకు, అధ్యాపకులకు మరియు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పారు. అంతేకాక మార్చిలో జరిగే ఎగ్జామ్స్కి అందరూ బాగా చదివి ఉత్తీర్ణత సాధించాలి అని అన్నారు. తర్వాత విద్యార్థిని విద్యార్థులు రంగురంగుల డ్రెస్సులతో, ఆటపాటలతో పలువురిని ఆనందం పరిచేలా సాంస్కృతిక కార్యక్రమాలతో ఒకరికొకరు వీడుకోలు చెప్పుకుంటూ డ్యాన్సులతో ఆనందంతో ఉత్సాహపరిచారు. కళాశాలలో నిర్వహించినటువంటి ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ఇవ్వటం జరిగింది. ఈ కళ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.